ఇక బాలానగర్ లో హ్యాష్ ఆయిల్ విక్రయిస్తున్న సింహాచలం అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసుల తనిఖీల్లో దాదాపు 10 లక్షల విలువ చేసే ఆయిల్ ను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఇక 2 ఏళ్ల నుంచి అరకులో తక్కువ ధరకు హ్యాష్ ఆయిల్ కొని ఎక్కువ ధరకు హైదరాబాద్ లో విక్రయిస్తున్నారని అన్నారు పోలీసులు. ఇక నిందితుడితో పాటు మరో 4 కొనుగోలుదారులను అదుపులోకి తీసుకున్నామని పోలీసులు తెలిపారు. డ్రగ్స్ సప్లై చేస్తున్న మరో 7 నిందితులు పరారులో ఉన్నారని తెలిపారు.
లిమిట్స్లోని పద్మానగర్ ఫేజ్ 2 ఏరియాలో ఉంటాడు. ఇతను శ్రీకాకుళం జిల్లాకు చెందిన వ్యక్తి. ఇతని దగ్గర నుంచి 1291 గ్రాములు దాదాపుగా 10,32,000 విలువ చేసే హ్యాష్ ఆయిల్ని స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇతను ఈ హ్యాష్ ఆయిల్ని హరీష్ అనబడే వ్యక్తి దగ్గర నుంచి తీసుకొని వచ్చాడు. ఇతను అరకు ఏరియాలో ఉంటాడు. అరకు ఏరియా నుంచి తేవడం జరిగింది. దీన్ని ఇతను ఒక నలుగురు కన్జ్యూమర్స్, వాళ్ళందరూ కూడా 25, 26 సంవత్సరాల వయసు వాళ్ళు, డిగ్రీ చేసి చిన్న చిన్న వృత్తులు వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళు, వాళ్ళకి ఇస్తా ఉన్నాడు. ఆ నలుగురు కన్జ్యూమర్స్ను కూడా మనం అదుపులో తీసుకోవడం జరిగింది. దాంతోపాటుగా ఇంకొంతమంది కన్జ్యూమర్స్ కూడా, ఇంకొక నలుగురు కూడా వాళ్ళు కూడా అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళని కూడా పట్టుకుంటాము. ఇతను ఎవరైతే ఈ అక్యూజ్డ్ ఉన్నాడో సింహాచలం, ఇతను దాదాపుగా 2 సంవత్సరాలుగా ఇదే పనిలో ఉన్నాడు. ఇతను ఈ హ్యాష్ ఆయిల్ని అప్పుడప్పుడు హైదరాబాద్ తీసుకొచ్చి అక్కడ 1 కేజీ కొనుక్కొని వచ్చి ఇక్కడ 5 ml ప్యాకెట్లు చేసి ఈచ్ ML 600 to 800 rupees, అంటే 5 ml packet 3000 నుంచి 4000 రూపాయలకి అమ్మి అతను ఎవరైతే డ్రగ్ వినియోగదారులు ఉన్నారో వాళ్ళకి అమ్ముతూ ఉండేవాడు.